హలో హాయ్ అండి, నమస్తే. అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నానండి. నేనైతే ఈరోజు చెప్పాల్సిన టాపిక్ ఏంటంటే, నాకైతే నేను ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే నాకైతే నేను అనుకున్నానండి, నాకు వచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్ వస్తారా రారని అయితే నేను చాలా బాధపడ్డాను. కానీ 1000 సబ్స్క్రైబర్స్ అయితే తొందరగా రీచ్ అయ్యారండి. దానికి నేను చాలా సంతోషపడుతున్నానండి. తర్వాత అలాగే వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ చేస్తున్న కొద్దీ, లైవ్ చేస్తున్న కొద్దీ 2K subscribers అయితే వచ్చారండి. నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. వాళ్ళు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఒక విషయం అయితే ఈరోజు చెప్దాం అనుకుంటున్నానండి. నేనైతే ఏ వీరి కోసమో కాదండి, నా కోసం నేనే చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎందుకో అనేసిగా బాధగా ఉందండి. ఏడుస్తుంటే ఏడవడం కాదు, ధైర్యంగా ఉండాలంటారు కదండి. నాకు అసలు ధైర్యంగా ఉండడం తెలియదండి. నేను ధైర్యం కాదు, కానీ అన్ని అనుభవాలు తెలుసుకున్న దాన్ని, ఎవరితో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎంతలో ఉండాలి అంతలో మాట్లాడాలని అనుకున్నాను. కానీ నాకేందంటే నాకు కొంచెం పరిచయం అయ్యారనుకోండి, వాళ్ళకి నేను తొందరగా కనెక్ట్ అయిపోతాను. అంటే ఇప్పుడు మనకు యూట్యూబ్లో ఇప్పుడు పరిచయం అవుతారు కదా లేడీస్, వాళ్ళకి తొందరగా అన్నయ్యలు కానీ అక్కలు కానీ సిస్టర్స్ కానీ వాళ్ళకి తొందరగా దగ్గర అయిపోతానండి. నేనైతే దగ్గర అయిపోతానా అనుకుంటానండి. కానీ చాలా thank you అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఆ టాపిక్ ఏంటంటే, నేనైతే long videos, short videos, live చేస్తున్నా కదా ఫ్రెండ్స్. నేనైతే లైవ్ చేసినప్పుడు అందరు లైవ్ కోసం తీయకూడదు, కానీ నేను అందరు లైవ్కి వెళ్ళినప్పుడు కామెంట్స్ చేయడం కానీ వాళ్ళకి సపోర్ట్ చేయడం కానీ అందరూ ఉంటున్నారు. నా లైవ్ స్టార్ట్ చేస్తే నా లైవ్కి వచ్చి అది బతిమలాడంగా బతిమలాడంగా ఒక లైక్ ఇస్తారు, మళ్ళీ వాపస్ తీసుకొని వెళ్ళిపోతున్నారు. బతిమలాడంగా బతిమలాడంగా అండి, అది ఒక లైక్ ఇస్తారు, తీసుకొని వెళ్ళిపోతారు. అది నాకు చాలా బాధగా అనిపిస్తుందండి. లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. లాంగ్ వీడియోస్ అంటే ఎవరు చూడరనుకో, కొంచెం లైవ్కి వచ్చినప్పుడైనా కొంచెం లైవ్ చేసినప్పుడైనా కొంచెము సపోర్ట్ చేస్తే బాగుండు అని నాకైతే అనిపించిందండి. అదొకటే నా బాధ అండి, అంతకుమించి ఏం లేదు. అందుకోసమే ఎందుకు ఛానల్ ఆపేద్దామని అనుకుంటున్నాను. కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి I'm sorry అండి. ఎందుకంటే వచ్చి కొంచెము సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు కదా. లైవ్ ఎన్ని గంటలు చేసినా కానీ నా 5-6 లైకుల కంటే ఎక్కువ నాకు రావు అండి.
5-6 లైక్ల కంటే నాకు ఎక్కువ రావు. అది కూడా బతిమలాడంగా బతిమలాడంగా వస్తాయి. వచ్చి నాకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరూ లేరు. నాకంటూ సపోర్ట్ చేసేవాళ్ళు ఒక్కరు లేరు అండి. అది నా బాధ అండి. దానికోసం ఈరోజు వీడియో చేస్తున్నాను. I'm very very sorry ప్రతి ఒక్కరికి ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే. ప్లీజ్ దయచేసి అయితే ఎవరు ఏమనుకోవద్దు. అది నేను వేరే వాళ్ళ లైవ్ కోసం తీసానని. కానీ అందరు లైవ్ చూస్తే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఆ కామెంట్ చదవడము చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఒక్కొక్క వీడియో పెట్టగానే కొందరు వీడియోస్ క్లిక్ అవుతున్నాయి. అదేందో నా అదృష్టమా నా దురదృష్టమా ఏంటో నాకు తెలీదు. ఒకటేనండి నా బాధ, నాకంటూ వచ్చి ఒక్కొరన్నా సపోర్ట్ చేసి ఒక్కరు కూడా సపోర్ట్ చేయరండి. అది నా బాధ అండి. అంతకు మించి నాకు ఏం లేదండి. నాకంటూ ఒకరు వచ్చి సపోర్ట్ చేస్తున్నారు, నాకు నేను లేకపోయినా సపోర్ట్ మెసేజింగ్ చేస్తున్నారని ఉన్న వాళ్ళు ఉంటే నాకు సంతోషపడదాన్ని. ఎంతసేపు ఉన్నా నా గంట 2-3 గంటలు ఉన్నా కానీ ఒక్కరు కనీసం లైవ్లో ఉన్న అంత సబ్స్క్రైబర్స్లలో ఒక్కరు వచ్చి కూడా సపోర్ట్ చేయరండి. ఆమె నా బాధ అదేనండి. ఎందుకో అనేజీగా అనిపిస్తుందండి. ఎందుకు వీడియోస్ చేయడం అని మా వారు చెప్తుంటారు. మనకంటూ సపోర్ట్ చేసే వాళ్ళు ఉండరు, ఎందుకు వేస్ట్గా వీడియోస్ కానీ చేస్తున్నావు, సప్పుడుదాకా ఊరుకో అని అంటారండి. అందుకని ఎన్ని రోజులు కష్టపడ్డదంతా వృధా అయిపోతుందేమని బాధగా ఉందండి నా. ఎందుకంటే ఇన్ని రోజులు కొన్ని కొన్ని వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ అప్లోడ్ చేశాను కదా, దానికోసం కన్నా కొంచెం బాధ అనిపిస్తుందండి ఛానల్ ఆపేస్తున్నానని. అందరికీ చెప్తున్నానండి, ఈరోజు నుంచి నేనైతే ఛానల్ ఆపేద్దాం అనుకుంటున్నాను. నాకు అదే బాధగా ఉందండి. I'm very very sorry ప్రతి ఒక్కరికి అందరి లైవ్ కోసం తీసినందుకు. నా ఛానల్ ఆపేస్తున్నానండి, ఎందుకంటే సపోర్ట్ చేసేవాళ్ళు లేరు కాబట్టి ఆపేస్తున్నాను. ఓకే అండి, thank you so much అండి. ప్రతి ఒక్కరు మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మోనిటేషన్ కాని వాళ్ళందరూ తొందరగా మోనిటేషన్ కావాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు కాకపోయినా అందరికీ వేరే వాళ్ళకి కావాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much అండి. బాయ్.